హాయ్ అండి, welcome to budget fashion. నేను మీ sravani. ఈరోజు ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసరికి యూనిక్ కార్ట్ నుంచి నేను థ్రెడ్ bangles కోసం మెటీరియల్ అయితే కొంత తెప్పించానండి. లాస్ట్ టైం కూడా నేను వీళ్ళ దగ్గరే తీసుకున్నాను పెద్దవాళ్ళవి. ఈసారి ఏంటి అంటే bangles చిన్నపిల్లల కోసం ఆర్డర్ పెట్టాను. అలాగే స్టోన్స్ ఉంటాయి కదా, అవైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఆర్డర్ పెట్టుకున్నాను. ఎప్పుడు చాలా తక్కువ తక్కువ పెడతాను అనమాట నేను. ఒకసారి ఇవి ఎలా వచ్చాయి ఏంటి అనేది చూద్దాము. ఎవరైనా సరే ఇంట్లో అయినా bangles రెడీ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మనకి ఫ్లిప్కార్ట్, అమెజాన్ వీటిలో ఏంటి అంటే కాస్ట్ బాగా ఎక్కువ పడుతుంది. నేను అక్కడి నుంచి కూడా తెప్పించుకున్నాను స్టార్టింగ్లో. తర్వాత నేను బాగా సెర్చ్ చేయగా మనకి ఇన్స్టాగ్రామ్లో చాలా పేజెస్ ఉంటాయి. బట్ ఇదేంటి అంటే వెబ్సైట్లో అనమాట, వాళ్ళ ఇన్స్టా పేజే, బట్ అక్కడ వెబ్సైట్ ఇస్తారు. మనం వెబ్సైట్లోకి వెళ్ళి డైరెక్ట్గా ఆర్డర్ పెట్టుకోవచ్చు. రిమైనింగ్ పేజెస్కి ఏంటి అంటే వాళ్ళకి మెసేజ్ పెట్టి వాళ్ళు రిప్లై ఇచ్చి అప్పుడు మనం తెచ్చుకుంటాం అనమాట. సో అందుకని నాకైతే ఇది బాగా నచ్చింది. చిన్న పిల్లలవి bangles అయితే 2 సైజెస్ పెట్టా అండి. ఎలా వస్తాయి ఏంటి అనేది మన దగ్గర స్టిచ్ చేయించుకునే వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ పాపలకు కూడా bangles చేయమంటున్నారు. పెద్దవాళ్ళు అయితే ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి, బట్ చిన్నపిల్లలవి లేవన్నమాట. అందుకని అయితే తెప్పించాను. క్వాలిటీ పరంగా అయితే వీళ్ళ దగ్గర చాలా బాగుంటాయండి. ఎందుకంటే నేను కూడా చాలా bangles చేసుకున్నాను, వీళ్ళ దగ్గరే తెప్పించుకున్నాను. ఇవి వచ్చేసి మరి వీళ్ళ సైజు 2 కట్ 1/4 సైజ్. ఇది రివర్స్లో కనిపిస్తుంది ఫ్రంట్ క్యామ్ కాబట్టి. 1/4 సైజు అండ్ 1/2 సైజ్ అయితే నేను ఆర్డర్ పెట్టాను. అంటే చిన్నపిల్లలు ఏ సైజు వస్తాయి అనేది నాకు ఐడియా లేదనమాట. అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉంటాయి అని జస్ట్ ఒక్క సెట్టే ఆర్డర్ పెట్టాను. 1/4 సైజ్ ఒకటి, 1/2 సైజ్ ఒకటి. ఇవి వచ్చేసి మా పెద్దమ్మాయికి కొంచెం టైట్ అవుతాయి, చిన్న అమ్మాయికి అయితే కొంచెం లూజ్ అవుతాయి అన్నమాట. సో ఇవి 6 to 7 years వాళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోతాయి. 5 to 7 years వాళ్ళకి, 5 to 7 years వాళ్ళకి ఇవి సరిపోతాయి. దీంట్లో ఈచ్ కలర్ మనకి 2 2 bangles వస్తాయండి.
చూసారు కదా, ఈచ్ కలర్ 2 2 bangles వస్తాయి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 ఉన్నాయి మనకి. 12 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కొంచెం లైట్ డార్క్ షేడ్స్ అన్నీ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి 1 2 సైజు. మనకి ముందు తెలియదు కదండి, అందుకని ఒక్కొక్కటే ఆర్డర్ పెట్టాను అనమాట. చూసారు కదా, మా పాపకు వేసిన తర్వాత ఎగ్జాక్ట్గా ఎలా వస్తాయో చెప్తాను. ఇది వచ్చేసి మనకి 3 to 5 years వాళ్ళకి సరిపోతాయి. ఇదేమో 5 to 7 years వాళ్ళకి, ఇదేమో 3 to 5 years వాళ్ళకైతే సరిపోతాయి. ఒకసారి పిల్లలకు వేస్తే కానీ అర్థం కావు, బట్ నాకు అర్థమైన సైజ్ ప్రకారం 3 to 5 years వాళ్ళకైతే ఇవి సరిపోతాయి. ఈ గ్లూ కూడా ఒకటి ఆర్డర్ పెట్టానండి. నార్మల్గా ఫెవికాల్ కంటే కూడా ఇది బాగా స్టిక్ అవుతుందన్నమాట, అందుకని ఇది కూడా ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవి బ్యాంగిల్స్ చూసారు కదా. నెక్స్ట్ మెటీరియల్ ఏమేమి వచ్చినాయో చూద్దాము. ఇది మనం ఆర్డర్ పెట్టుకున్నవన్నీ లిస్ట్ అనమాట. వాళ్ళు చెక్ చేసి పంపించినట్లున్నారు, లిస్ట్ కూడా సెండ్ చేశారు మనకి. సో దీంట్లో నేను ఆర్డర్ పెట్టిన సెంటర్ క్లిప్స్ అంటారు కదా, ఇవి ఆర్డర్ పెట్టాను. ఎందుకంటే మంచి ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట ఇప్పుడు ఇవి. హ్యాండ్మేడ్ చేస్తున్నారు కదా, నేను కూడా చేద్దాము ట్రై చేద్దాము అని చెప్పేసి ఆర్డర్ పెట్టాను. ఇది ఒక్కొక్కటి మనకి 7 రూపీస్ 8 రూపీస్ పడ్డదండి సెంటర్ క్లిప్స్. సో డిజైన్ చేసిన తర్వాత ఎలా ఉంటాయో కూడా చూపిస్తాను మీకు. క్వాలిటీ అయితే బాగానే ఉంది. ఇవి బయట స్టోన్లు ఇవి అమ్ముతారు కదా, చాలా కాస్ట్ ఉంటాయి. బట్ ఎవరైనా ఇంట్లో చేసుకునే వాళ్ళకైతే మంచిగా ఉంటాయండి ఇవి. అన్నీ చెక్ చేశాను, బాగానే వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి అలిగేటర్ క్లిప్స్. వీటితో కూడా నేను కొన్ని చేశాను. వీడియో అనేది షార్ట్ వీడియో వెరీ రీసెంట్ మీకు అప్లోడ్ చేస్తాను నేను, ఇంకా చేయలేదు. Very soon upload చేస్తాను. అలిగేటర్ క్లిప్స్ అంటారు వీటిని. ఇవి కూడా డిజైన్ చేస్తున్నారు కదా, జస్ట్ పిల్లలకి ఇక్కడ ఇట్లా పెడితే బాగుంటాయి. ఈ పైన మన స్టోన్లు అవి కానీ లేదా క్లాత్తో అయినా సరే ఏమైనా పెట్టేసి ఇక్కడ అతికించవచ్చు, బాగుంటాయి. ఇది ఎక్కువ హెయిర్ని అయితే పట్టదండి, జస్ట్ షో కోసం ఇట్లా పెట్టుకోవడమే మనము. ఎక్కువ హెయిర్ అయితే పట్టదు దీంట్లో. చిన్నపిల్లలకి షో కోసం ఇట్లా పెట్టేస్తే బాగుంటుంది. ఈ అలిగేటర్ క్లిప్స్ కూడా నేను ఎక్కువే ఆర్డర్ పెట్టాను ఈసారి.
నెక్స్ట్ ఇవి వచ్చేసి ప్యాకింగ్ ఇలా చేశారు. అన్ని స్టోన్స్, ఈ స్టోన్స్ ఆర్గనైజ్ చేసుకోవడం కోసమని రీసెంట్గానే మీషోలో బాక్స్ కూడా పెట్టాను. అవి వచ్చిన తర్వాత నేను మీకు ఓపెనింగ్ వీడియో చేస్తాను అది కూడా. ఎందుకంటే ఇవే కాదు, నా దగ్గర వేరే వేరే స్టోన్స్ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ బాగా క్లమ్జీ క్లమ్జీగా ఉన్నాయి, వెతుక్కోవడం కష్టం అవుతుంది అవసరమైనప్పుడు. అందుకోసమని బాక్సులు కూడా నేను మీషోలో అయితే ఆర్డర్ పెట్టాను. ఇవి వచ్చేసి ఈచ్ వన్ 50 గ్రామ్స్ అయితే ఆర్డర్ పెట్టానండి నేను. అసలు ఈ మెటీరియల్ సరిపోదు, ఇంకా ఆర్డర్ పెట్టుకోవాలి. ప్రజెంట్ బడ్జెట్ లేక కొంత ఆర్డర్ పెట్టాను. వీటిలో కలర్స్ ఉంటాయి కదా, కలర్స్వి ఆర్డర్ పెట్టాలనుకుంటున్నాను. ప్యాకింగ్ బాగా గట్టిగానే చేశారు, చూసారు కదా. ఇవి నేను మిస్టేక్ చేశానండి, చిన్న చిన్నవి ఆర్డర్ పెట్టాను. అంటే వాళ్ళు సైజెస్ మెన్షన్ చేశారు కానీ నాకు అర్థం కాలేదేమో, ప్రతిదీ చిన్న సైజ్ పెట్టుకున్నాను. కానీ చిన్నపిల్లల బ్యాంగిల్స్కి అయితే ఈ సైజ్ సరిపోతాయి. అన్నీ చిన్న సైజే వచ్చాయి ఈసారి. లాస్ట్ టైం నేను పెట్టినవన్నీ పెద్ద సైజ్ అనమాట, ఈసారి బట్ అన్నీ చిన్న సైజు వచ్చినాయి. ముద్దు ముద్దుగా ఉన్నాయిలే కానీ పెద్దవాళ్ళ బ్యాంగిల్స్కి అయితే సరిపోవి. చూసారు కదా, 1 2 3 4 5 6 7, ఈచ్ వన్ 50 గ్రామ్స్ అండి. 50 గ్రామ్స్ కూడా చాలా తక్కువే వచ్చాయి. అండ్ ఇవి కూడా కాసులు కూడా చిన్నవి ఆర్డర్ పెట్టాను ఈసారి. లాస్ట్ టైం పెద్దవి ఆర్డర్ పెట్టాను, అవి ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయన్నమాట. బట్ చిన్న బ్యాంగిల్స్కి ఏంటి అంటే అంత పెద్దవి బాగోవు, ఇవైతే ఎగ్జాక్ట్ సైజు, అందుకని చెప్పేసి ఈ చిన్న కాసులు కూడా ఆర్డర్ పెట్టాను. చూసారు కదా, ఇంత తక్కువ మెటీరియల్ నాకు 1000 అబోవ్ అయింది కాస్ట్. ఇంకా కావాల్సిన మెటీరియల్ అంతా కొనాలి అంటే ఇంకో 3000 అవుతుంది నాకు కావాలి అనుకున్నవన్నీ కొనాలి అంటే. సో కాస్ట్లు అయితే హెవీగా ఉన్నాయి బయట. బట్ అమెజాన్ వీటితో కంపేర్ చేసుకుంటే వీళ్ళ దగ్గర కొంచెం రీజనబుల్గా ఉన్నాయండి కాస్ట్. సైజ్ వచ్చేసరికి చూసి తీసుకోండి, అంటే 2 సైజెస్ వాళ్ళు మెన్షన్ చేస్తారు, మీరు పెద్ద సైజ్ తీసుకోండి. ఆ 2 సైజెస్లో పెద్దది ఏదో అదే తీసుకోండి. ఇదిగో ఫస్ట్ సైజ్ ఆర్డర్ పెడితే ఇట్లా అన్నీ చిన్న చిన్నగా వచ్చాయన్నమాట. సో మీరు మాత్రం ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే సెకండ్ సైజ్ ఆర్డర్ పెట్టుకోండి. అండ్ మీరు ఇన్స్టాలో వచ్చేసి యూనిక్ కార్ట్ అని ఉంటుందండి, the unique cart అని ఉంటుంది. వెబ్సైట్ కూడా అదే వాళ్ళది, www.uniquecart.com అనుకుంటా.
అంటే నేను ప్రీవియస్గా కూడా ఇక్కడ నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను. వేరే పేజెస్ కూడా ఒక పేజ్కి నేను మెసేజ్ పెట్టానండి, నాకు పలానా పలానా కావాలని. వెంటనే రెస్పాండ్ అయ్యారు. బట్ ఏం కావాలి అనేది మన స్క్రీన్ షాట్లు తీసి మాకు ఇంత కావాలి ఇంత కావాలి అని వాళ్ళకి పెట్టాలి. అదంతా టైం తీసుకొని నేను స్క్రీన్ షాట్లు తీసుకొని వాళ్ళకి పెట్టాను. బట్ ఒకే ఒక ప్రోడక్ట్ చూపించి నో అన్నారు. మేబీ అది లేదేమోలే, రిమైనింగ్ వాటికి రిప్లై ఇస్తారేమో అని వెయిట్ చేశాను. బట్ వాళ్ళైతే రిప్లై ఇవ్వలేదు. సో నాకు అక్కడ చాలా టైం వేస్ట్ అయిపోయింది, అవన్నీ వెతుక్కోవడం, స్క్రీన్ షాట్ తీయడము, వాళ్ళకి పెట్టడము. దట్టు వాళ్ళు ఇంకా రెస్పాండే అవ్వలేదన్నమాట ఇంతవరకు. ఈలోపు ఇవి నేను ఆర్డర్ పెట్టుకున్నాను, నాకు వచ్చేసాయి కూడా. అండ్ మీరు కూడా అంటే ఇట్లా సింపుల్గా ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే ఈ పేజ్ చెక్ చేయండి, బాగుంది. ఇది నా పర్సనల్ అండి, నాకు నచ్చిందనమాట. అంటే డైరెక్ట్గా మనం కార్ట్లో పెట్టేసుకోవచ్చు. దట్టు 799 అయితే ఫ్రీ షిప్పింగ్. మిగతా వాటికి షిప్పింగ్ ఉందా లేదా కూడా నాకు తెలియదు. ఇది మాత్రం మనం 799 రూపీస్కి కొనుక్కుంటే ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో ఇది అండి ఈరోజు వీడియో. బ్యాంగిల్స్ వీడియో కూడా చేస్తానని చెప్పాను, బట్ చేయలేదు నేను. వెరీ సూన్ వీడియో అప్లోడ్ చేస్తానంటే నా కోసం నేను చేసుకున్న బ్యాంగిల్స్ అనేవి మీకు చూపిస్తాను. అలాగే రీసెంట్గా చేసే బ్యాంగిల్స్ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తున్నాను కదా. సో మీరు కూడా బ్యాంగిల్స్ చేయించుకోవాలి అనుకున్నా, డ్రెస్సులు స్టిచ్ చేయించుకోవాలి అనుకున్నా తెలుసు కదా, మన బడ్జెట్ ఫ్యాషన్ అయితే కాంటాక్ట్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మన WhatsApp community link ఉంటుంది, అక్కడ మీరు జాయిన్ అవ్వచ్చు. నా నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా నాకు మెసేజ్ చేయొచ్చు. అలాగే నా Instagram link ఇస్తాను, అక్కడైనా సరే మీరు నాకు మెసేజ్ చేయొచ్చు. అండ్ మీరు కూడా బ్యాంగిల్స్ చేయించుకోవాలనుకున్నా లేదా ఏదైనా బడ్జెట్లో తక్కువ కాస్ట్లో డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకోవాలి అనుకున్నా సరే మన బడ్జెట్ ఫ్యాషన్ని కాంటాక్ట్ అవ్వండి. హోప్ ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకో నలుగురికి షేర్ అవుతుంది. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంటే బాయ్.